హలో అండి అందరికీ. వామ్మ వామ్మ యూట్యూబ్ స్టార్ట్ చేసినా కానీ అస్సలు సక్సెస్ అయితే లేదండి. నేనైతే ఎన్ని వంటలు చేసినా కానీ సక్సెస్ అస్సలు వస్తలేదు. ఎప్పుడు వస్తుందో తెలియదు. వంటలు అయితే నేను చేసేది చూపిస్తున్నా, ఇంకా ఇంతకంటే మంచి వంటలు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. కాకపోతే నా దగ్గర వచ్చి మంచిగా కెమెరా అన్నీ లేవన్నమాట, న్యాచురల్గా చూపిస్తున్నా నేనైతే. కాకపోతే రెండు సంవత్సరాల నుంచి ఎంత కష్టపడ్డా నాకైతే లైకులు రావట్లే. ఇంకా లాస్ట్ ఈ డిసెంబర్ వరకు చూసేసి ఛానల్ అయితే తీసేద్దాం అనుకుంటున్నా. కాకపోతే ఏదో ఒక నమ్మకం, ఎక్కడనో ఒక చోటైనా సక్సెస్ అయితేనేమో అనేసి ఒక నమ్మకంతో అయితే చేస్తున్నా అనమాట. కాకపోతే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ లేదు కాబట్టి నా ఒక్కదాన్ని నేను ఒక్కదాన్నే ఓన్గా ఈ వీడియోస్ తీసుకొని అలాగే పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు అంతగా నాకు వ్యూస్ అయితే రావట్లే. అయితే బయటికి వెళ్ళినప్పుడు మనం బయట వీడియోస్ తీయడం అలాంటివి పెట్టడం వల్ల మంచిగా సక్సెస్ అయితామేమో కానీ ఇక బయట వీడియోస్ తీస్తే మా వారికి మస్తు కోపం వస్తుంది. ఇక ఆయన అట్లనే ఒక చూపు చూస్తాడనమాట. నేను బయట వీడియోసే తీయను, ఇంట్లోనే వంటలు చేసుకునేయే తీసుకుంటా అనమాట. కాకపోతే పెట్టడానికి కారణం ఏంటంటే ఇంకా కొన్ని రీజన్స్ ఉన్నాయిలేండి, అన్నీ చెప్తాను నేను. నేను సక్సెస్ అయిన రోజు నా ఎందుకు యూట్యూబ్ పెట్టాను అనేది కూడా చెప్తానన్నమాట. కాకపోతే మీ అందరూ నా సబ్స్క్రైబర్స్ అందరూ ఒక్కొక్క లైక్ ఇచ్చిర్రంటే నేను సక్సెస్ అవుతా. తప్పకుండా మీరు లైక్ ఇస్తారని నేను అనుకుంటున్నా. మా వారు ఎప్పుడు నన్ను ఒక మాట అంటారనమాట, నువ్వు చదువుకోలేదు, నీ వల్ల ఏం ప్రయోజనం లేదు ఇంటి పనికి తప్ప అని. దానివల్ల నాకు కోపం, మస్తు కోపం వస్తుందండి, రక్తం వచ్చి మరిగిపోతుంది అనమాట అట్లా అంటే. అందుకనేసి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసిన. నాకు తెలిసినట్లే నేను స్టార్ట్ చేసి నేను నాకు తెలిసిన వంటలు చేసి పెడుతున్నా అనమాట. ఎవరో ఏదో అనేసారని వెంటనే మెత్తపడకూడదనమాట. గట్టిగా ఉండాలి, స్టిప్గా ఉండాలి. అప్పుడే ఏదైనా విజయం అనేది సాధిస్తాం. మనం కొలిచే ఆ భగవంతుడు ఏదో ఒక రోజు మనకు విజయాన్ని ఇస్తాడు. అట్లనే నేను కూడా ఎదురు చూస్తున్నా. ఖచ్చితంగా నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతా అని నేను నేను నమ్మకంతో పెట్టానండి. బ్యాడ్ కామెంట్స్ వచ్చినా ఎయ్యి వచ్చినా నేను అస్సలు బాధపడను. ఎందుకంటే మన పని మనం చేసుకుంటా పోతూ ఉంటే వాళ్ళ వాళ్ళు మన పైకి రాయేయాలనుకుంటే, సూర్యుడి పైకి రాయేయాలనుకుంటే వాళ్ళ పైనే పడుతుంది అనమాట. అట్లనే అనుకొని పోతూ ఉండాలి. మా వారి తప్పు కూడా ఏం లేదులేండి. కాకపోతే ఒక్కడే మా ఈ ఫ్యామిలీని మొత్తం రన్ చేయాలి కాబట్టి బయట చికాకులకి నా పైన తిడతారనమాట అట్లా. కాకపోతే ఆయన్ని నేను కూడా అర్థం చేసుకున్నా. కాకపోతే నేను ఓన్గా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసుకున్నా అండి. నాకైతే వీడియో తీసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. నేను ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో ఈ వంటలు అయితే పెడతా అనమాట. అట్లా చెప్పాలనిపించింది చెప్పినా అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.